గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ఈ పింఛన్ల పంపిణీ ఆగిపోవటం అనేది ప్రతిపక్షాలు కుట్రపూరితంగా వ్యవహరించి ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తానో లేకపోతే ఎవరో పిటిషన్లు వేస్తానో ఆగిపోయిందని చెప్పి ప్రచారం జరుగుతుంది కదా, ఏమంటారు దీని మీద?
సార్, ముఖ్యంగా స్వయంకృత అపరాధం అనేది వారే చేశారు. ఏదైతే ఊళ్ళో సుబ్బయ్య వేసై తీసే అనేది. ఇంకొకటి ఏంటంటే ఎలక్షన్కి ముందు తాయిలాలు ఇస్తారంటారు. ఆ తాయిలాల్లాగా వాలంటీర్ మిత్ర, వాలంటీర్ వజ్ర అంటూ ఫిరంగిపురంలో ఒక సభ పెట్టి, ఒక సభ సాక్షిగా వాళ్ళందరికీ 20,000, 30,000, 50,000 ఇవన్నీ కూడా ప్రభుత్వ ఖజానా నుంచి, అంటే ఎవరికైనా ఒకటిలో ఇద్దరికో ముగ్గురికో ఐదుగురికో వస్తుందండి. ఇలా 10 మందికి, 20 మందికి, 30 మందికి, 40 మందికి, 50 మందికి సైతం ఈరోజు 20,000, 30,000, 40,000 పంచుకుంటూ వెళ్ళిపోయారు. ఎలక్షన్ కమిషనర్కి అర్థమైంది, ప్రాణాలకు తెగించి కరోనా టైంలో పనిచేసిన ఉద్యోగులకు సైతం ఆయన ఇంత ఇదిగా పొగళ్ళ. ఆఖరికి అంగన్వాడీ వాళ్ళు పాపం వాళ్ళని పొగళ్ళ, నర్సుల్ని పొగళ్ళ, ఏంటి వాలంటీర్లని పొద్దు గూగులు పొగుడుతున్నాడు, చిక్కటి చిరునవ్వు అంటూ డౌట్ వచ్చిందండి. సో తద్వారా ఊళ్ళో సుబ్బయ్య అనే పదం ఒకటి, వీళ్ళు మన పార్టీ కార్యకర్తలే అన్నటువంటి కొన్ని ఇచ్చిన స్టేట్మెంట్ ఎలక్షన్ కమిషనర్ నిఘా పెట్టుకుంటే ఎలక్షన్కి ముందు వాలంటీర్లని పొగుడుతూ పొగడ్తగా వాలంటీర్ మిత్ర, వాలంటీర్ వజ్ర తాలూకా డబ్బులన్నీ ఎలక్షన్లో నాకు ప్రచారం చేయండి అంటూ ఇస్తున్న నేపథ్యమే వారికి కనపడింది. అంటే మనమేదో పిటిషన్ వేసేస్తే ఎలక్షన్ కమిషనర్ పనిచేసారండి. వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు కనుచూపు మేరలో ఎన్నో అనుమానాల్ని పూర్తిగా నిఘా పెడితే తప్ప నిజాలు బయటికి రాని పరిస్థితి. సో ఈరోజు బాగా పనిచేసిన గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి సైతం జనవరి 26, ఆగస్టు 15 జెండా వందన సభ సాక్షిగా అది కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ సర్టిఫికేట్ ఇస్తారండి. ఈ క్యాష్ ఇవ్వడం ఏంటో తెలియట్లేదండి. క్యాష్ గతంలో కూడా కలెక్టర్ గారు ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి ఇచ్చిన దాఖలాలే లేవు.
ఓకే.
అదేదో బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు అంటారు, అది కూడా ఎప్పుడో ప్రమోషన్కి సూట్ అవుతుంది కాబట్టి అంతవరకే ఉపయోగం. కానీ వీళ్ళకేంటో 20,000, 30,000, 50,000 ఇచ్చి నాకు పనిచేయండి, నాకు ప్రచారం చేయండి అని అనే నేపథ్యంతో అన్నాడు కాబట్టే ఒక నింద వేస్తే అది నింద అని నిరూపించుకోవాలి కదా. కాదు ఇది నింద కాదు, ఇదే నిజం అంటూ వాలంటీర్లు 1200 మంది రాజీనామాలు చేసేసి మేము ప్రచారానికే పోతాం, మాకు ఇదే తెలుసు, మేము 50 ఏళ్ళకి చేస్తుంది ఇన్ని సంవత్సరాల నుంచి ఇదే అంటూ వారు ఏదైతే ఫిరంగిపురం సభ ఉందో, ఏదైతే వాళ్ళు వజ్రాలు వైడూర్యాలు అంటూ వాళ్ళు వాలంటీర్లకి కొంత అమౌంట్ ఇచ్చారో దాని నేపథ్యంతో దీనికి ఆధారం ఏంటంటే ఊళ్ళో సుబ్బయ్య వేసే తీసే అన్న అంబటి రాంబాబు, విజయసాయిరెడ్డి గారి వార్తా కథనాలు మీడియా ముఖంగా. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ ఎలక్షన్ టైంలో వాలంటీర్లని పెన్షన్ పంచకూడదు అని ఒక స్ట్రైట్ అవే ఆర్డర్ని ఎలక్షన్ కమిషనర్ ఇష్యూ చేసిందండి. దీనికి ప్రతిపక్ష నేతలు వేసిన పిటిషన్కి ఏ మాత్రం సంబంధం లేదు. వీరు చేసిన పని వల్లే వారి మీద అనుమానాలు వచ్చినాయి.
ఓకే,
వారి మీద అనుమానాల మీద ఎంక్వైరీ చేసుకుంటూ అవి నిజాలని నిర్ధారితం అయిపోయింది. సో తద్వారా వీళ్ళని ఎలక్షన్ కి ఆపేయమని చెప్పడం జరిగిందండి. ఈ పెన్షన్స్ కూడా జవహర్ రెడ్డి గారికి హైకోర్టు ఇచ్చినటువంటి సూచనలు, బాగలేని వాళ్ళకి, లెగవలేని వాళ్ళకి, అంగ వికలాంగులకి ఇంటికి వెళ్ళి సందుకు ఒక సచివాలయం పెట్టారు కదా, ఆ సచివాలయ సిబ్బంది వెళ్ళి పనిచేయండి. అదేంటో మరి కరోనా టైంలో మంది అమ్మే దగ్గర స్కూల్ టీచర్లను వాడేశాడు. ఈరోజు మంచంలో లెగవలేని వృద్ధులు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వకుండా మంచాలు పైకెత్తుకొని బయటికి తీసుకెళ్తున్నారు ఏంటండి? ప్రచారానికా? ప్రచారానికి చేస్తున్నారా? వయోవృద్ధులను కూడా ప్రచారానికి చేస్తున్నారా? వాళ్ళకంటే వయోవృద్ధుడు గౌరవ చంద్రబాబు గారు, 75 ఏళ్ల వయసు గల వ్యక్తి, కాన్వాయ్ పైకెక్కి అనర్గళంగా అనర్గళంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడండి. దయచేసి వృద్ధులు ఆలోచించండి, జగనన్న మాటలు నమ్మకండి. ఏ ప్రభుత్వం వచ్చినా మీ ఇంటికి వచ్చి పెన్షన్ అందుతుంది. మీరు ఏ మాత్రం భయపడకండి, బాధపడకండి. నెలలో ఒక్కరోజు మీరు పడే కష్టం రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అది కూడా మీ ఇంటికి కార్యకర్తలు ఎవరో ఒకళ్ళు వచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని సచివాలయం దాకా తీసుకెళ్లి పెన్షన్ అందిస్తారు, లేదా సచివాలయం సిబ్బంది మీ ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చేలాగా చూస్తారండి. ఈ తప్పుడు సమాచారాన్ని నమ్మకండి. మీ బిడ్డల భవిష్యత్తు, మీ మనవళ్ళ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఈ పెన్షన్ ఏ ప్రభుత్వం అన్నా వచ్చిద్ది, ఏ ప్రభుత్వం వచ్చినా మీ ఇంటికే వచ్చి ఇచ్చిద్ది. సో దయచేసి జగనన్న మాటలు నమ్మి మోసపోయి మీ బిడ్డల భవిష్యత్తును రిస్క్లో పెట్టకండి. 2,60,000 పైచిలుకు వాలంటీర్లు కూడా అవగాహన తెచ్చుకోండి. డిగ్రీ చదువుకొని మన ఊర్లోనే మన సందుల్లోనే సంచులు సరుకులు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చే కంటే ఇళ్లలో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్తో కనీసం 50,000 సంపాదించగల ఉద్యోగ భద్రత, ఉద్యోగ భవిష్యత్తు మీకు కల్పిస్తున్న ప్రభుత్వాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మనస్ఫూర్తిగా పనిచేయాలని కోరుకుంటున్నానండి.
ప్రతి ఇంటికి వెళ్ళి అంటే లేవలేని వాళ్ళు, అవ్వాతాతలు ఎవరైతే ఉన్నారో మంచానికి పరిమితమైన వాళ్ళు, వాళ్ళకి బయటికి రాకుండా వాళ్ళు అసలు కాలు బయట పెట్టకుండా 1వ తారీఖే పెన్షన్ వాలంటీర్లు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ మంచం మంచం లేపుకుని, అంటే నడవలేం కాబట్టి ఆ మంచం మంచం తీసుకొచ్చి సచివాలయం ముందు క్యూలో పెట్టేసుకుని పెన్షన్లు తీసుకొస్తున్నాడు. ఎందుకు ఇలాంటి పరిస్థితి మనకు వచ్చిందని చెప్పి రెచ్చగొట్టే విధంగా వైసీపీ నాయకులు మాట్లాడటాన్ని కూడా మనం చూసాం. మంచాల రాజకీయం ఏపీలో నడుస్తోంది సచివాలయాల దగ్గర. ఏం చెప్తారు?
సార్, అసలు కోర్టు ఇచ్చిన తీర్పు అండి, ఎలక్షన్ కి ముందు ఈ వాలంటీర్ వ్యవస్థని ఆపి ఈ 5 సంవత్సరాల క్రితం అండి, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఈ పెన్షన్స్ ఎలా వెళ్ళి తీసుకునేవారు? పంచాయతీ సెక్రటరీ వచ్చేవాడా, విఆర్ఓ వచ్చేవాడా, విఏఓ వచ్చేవాడా, లేకపోతే వాళ్లే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళ అకౌంట్ లో పడినాయా? ఇన్ని సంవత్సరాల నుంచి లేనటువంటిది నిజంగా మంచంలో ఉండి ఇబ్బంది పడితే వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వీళ్ళందరూ ఇంటికెళ్ళి అవ్వాతాతల్ని సందుకు ఒక సచివాలయం పెట్టారు కదండి, అక్కడికి వెళ్ళి పెన్షన్ తెచ్చుకుంటారు. పంచాయతీ ఆఫీస్ అంటే తాలూకాలనో ఎక్కడో ఎక్కడో ఒకటి ఉంటుంది. సచివాలయాలు సందుకోటి పెట్టాడు కదా మన జగనన్న. మరి సచివాలయం తెచ్చుకోవడానికి కూడా చాలా దూరం అయిపోతే దగ్గరలో ఉండే కార్యకర్తలను అడిగితే వాళ్ళే పోయి తీసుకొస్తారు. అది కూడా ఈ ఒక్క నెల 2 నెలలేనండి. అది కూడా మనమేదో పిటిషన్ వేశారని ఆపింది కాదండి. ఎలక్షన్ కమిషనర్ కి అనుమానాలు లేవనెత్తిని అసలు ఏంటి ఈ సైన్యం ఏంటి అసలు ఈ 2,60,000 మంది డిగ్రీ చదువుకున్న పిల్లలకి సరైన ఎందుకంటే
అంటే సచివాలయంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఈ సచివాలయానికి రాలేని వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేరుగా ఇంటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి సిఎస్ఐ ఆల్రెడీ ఆదేశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కావాలని ఏదో రాజకీయ ఉద్దేశాలతో ఈ విధంగా మంచాల మీద ఉన్న వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు అంటారా?
సార్ సిఎస్కి కోర్టు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందండి. మంచంలోంచి లెగవలేని వాళ్ళకి సచివాలయ సిబ్బంది ద్వారానో లేకపోతే పంచాయతీ విఏఓ ద్వారానో కొంతమంది ద్వారానో అక్కడికి వెళ్ళి వాళ్ళకి వేలు ముద్ర వేయించి పెన్షన్ అందివ్వండి, రాగలిగిన వాళ్ళు వస్తారు. వయోవృద్ధులు, వికలాంగులు కొంత లెక్క ఇచ్చిందండి వాళ్ళకి ప్రొవకేషన్. రాలేని పరిస్థితుల్లో అకౌంట్ లో కూడా వేసి ఉండేవాళ్ళండి. ఇదంతా కాకుండా పెన్షన్ నీకు నిజంగా అంత ప్రేమ గారిపోతే నీ ఫార్చునర్ కారులో వాళ్ళని తీసుకుని వెళ్ళి సచివాలయం దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇప్పించాలి, కానీ మంచాల మీద తీసుకుని వెళ్ళి వినూత్న ప్రదర్శన అంటే ఒకవేళ టీడీపీ ప్రభుత్వం వల్ల మీ ఇంటికి పెన్షన్ రాలేదంటారా? సరే, టీడీపీ ప్రభుత్వంలో ఇంటికి పెన్షన్ రాలేదనుకుంటే ఒక వయోవృద్ధులకి ఇబ్బంది జరిగితే మీరు ఎందుకు దాన్ని సపోర్ట్ గా తీసుకొని పనిచేయలేకపోతున్నారు? వీటన్నిటికంటే మించి జవహర్ రెడ్డి గారు హైకోర్టు రూల్స్ ని బ్రీచ్ అయ్యారు. ఇలా వినూత్న ప్రదర్శన జరుగుతుంది అంటే అతను ఫెయిల్ అయినట్టు అతని వృత్తి ధర్మంలో. అంతేకాని ఇక్కడ ప్రభుత్వాలు ఏమి ఉండదండి, అతను ఫెయిల్ అయ్యాడు అంటే ప్రతిపక్ష ప్రభుత్వం చెప్పింది కదా అని ఎలక్షన్ కమిషనర్ వినే పరిస్థితి ఉండదండి. ఎలక్షన్ కమిషనర్ పూర్తి విచారణ చేసుకొని ఈ వాలంటీర్ల సైన్యం ఏంటి, గతంలో అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్, విజయసాయి రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్, ప్రతి అడుగడుగునా వీళ్ళనే పొగుడుతున్నారండి. కష్టపడి చదువుకొని పగలు రాత్రి హైదరాబాద్ లో కోచింగ్ అయి పనిచేసే గవర్నమెంట్ ఉద్యోగస్తులను పొగడట్లా, ప్రాణాలకు తెగించి పనిచేసినటువంటి పోలీస్ ఆఫీసర్లను పొగడట్లా, కరోనా టైంలో పనిచేసిన డాక్టర్ని పొగడట్లా, కానీ కేవలం చిక్కటి చిరునవ్వుతో ఈ వాలంటీర్లని ఎందుకు మెప్పిస్తున్నారంటే వీళ్లతోనే పని చేపించడం కోసం. వీళ్ళలో చాలా మందికి రాజకీయ ఆఫర్లు కూడా ఇస్తున్నారనే వార్తలు కూడా మేము విన్నాం. సో దయచేసి 62
కానీ రజనీ గారు, ప్రతిరోజు ఉదయం కూడా 7 గంటలకల్లా వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్తున్నారంటే, అంటే రెగ్యులర్గా వాళ్ళు పెన్షన్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటారు కదా, అట్లాగే ఈసారి పెన్షన్ డబ్బులు చేతిలో లేకుండా ఒట్టి ఖాళీ చేతులతో వెళ్ళి మీకు మేము యాక్చువల్గా మేము ఇవ్వాల్సి ఉంది, ప్రతి నెల ఎట్లా ఇస్తామో అదేవిధంగా ఈసారి కూడా ఇవ్వాల్సి ఉంది, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినటువంటి కుట్ర వల్ల మేము ఇవ్వలేకపోతున్నాం, మీరు సచివాలయానికి వెళ్ళి తీసుకోండి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారంట. నిజమేనా మేడం? మీ నోటీస్కి వచ్చిందా ఇది?
యా సార్, ఇది ఎలక్షన్ కమిషనర్ ఇచ్చిన రూల్, కానీ దీనివల్ల ప్రతిపక్షాలకు వచ్చిన మేలేమీ లేదండి. ఎందుకంటే 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ నిన్న మొన్న అపాయింట్ అయినది కాదండి. ఆవిడ 4 ఏళ్ల నుంచి 4.5 ఏళ్ల నుంచి చేస్తున్న వాళ్ళు. వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్లు ఉంటాయి, వాళ్ళు ఫోన్లో ప్రభావితం చేస్తారు. పెన్షన్ ఒకటే ఇవ్వకూడదు అన్నారు, కానీ వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని మాట్లాడకూడదు అనలేదుగా, జగనన్నకి ఓటేయమని చెప్పొద్దు అని అనలేదుగా. సో ఫోన్లో చెప్తారు, ఇంటింటికి వెళ్ళి చెప్తారు, పెన్షన్ ఒక్కటే చేతికి ఇవ్వరండి. దీనివల్ల ఎవరికి లాభం అంటే జగనన్నకే లాభం. ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చి ఒక మాట చెప్తే కూడా ప్రభావితం అవ్వంది. పెన్షన్ ఆపేస్తే ప్రతిపక్ష నేతల మీద నింద వేయొచ్చు. పెన్షన్కి వెళ్ళేటటువంటి అవ్వాతాతకి ఏదైనా జరిగింది అనుకోండి, అది కూడా చంద్రబాబు గారి అకౌంట్లో పడేయచ్చు. అదిగో చూడండి, పెన్షన్ ఆపేయడం వల్ల అవ్వాతాత ఎండకి పడిపోయింది, ఈ చావులకు కారణం చంద్రబాబే, వివేకానంద రెడ్డి గారి చావుకు కారణం చంద్రబాబే, కోడికత్తి ఘటనకి కారణం చంద్రబాబే, ఎప్పుడో బీసీ కాలంలో ఉన్నటువంటి వంగవీటి రంగా గారి చావుకు కూడా చంద్రబాబు గారే, అసలు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడానికి కూడా చంద్రబాబు గారి కారణం అండి. ఎందుకంటే 2 రోజుల్లో నేను అసెంబ్లీలోకి రానివ్వను అన్నారట, అందుకనే ఆ బాంబ్ బ్లాస్ట్ చేశారా లేకపోతే ఆ ఫ్లైట్కి ఏమైనా బ్రేకులు తీసారా మరి మాకైతే తెలియదు. సో ఎనీవే, ఇప్పుడు పెన్షన్కి వెళ్ళే అవ్వాతాతలు అప్రమత్తంగా లేకపోతే మిమ్మల్ని ఎండ ఎంతవరకు చంపుతుందో తెలియదు, కానీ జగన్ గారి అకౌంట్లో పడిపోతారు. అది ప్రతిపక్ష నేతల మీద వేయడం కోసం తపన పడుతున్నారు. కాబట్టి ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోవడానికి వెళ్తే మీ దగ్గరలో ఉండే సచివాలయం సిబ్బంది రమ్మని కబురు చేయండి, వాళ్ళు వచ్చి వేలుముద్రేసుకుని తీసుకెళ్తారు. లేకపోతే అక్కడ ఉండే తెలుగుదేశం జనసేన కార్యకర్తలను తీసుకొని మీరు ఏదైనా వెహికల్లో సచివాలయం దాకా వెళ్ళి పెన్షన్ తీసుకోండి అమ్మా. దయచేసి రోడ్డు మీదకి వస్తే ఎండ కంటే కరోనా కంటే దారుణమైనటువంటి వైసీపీ ప్రభుత్వంలో మీరే బలి కాకపోతున్నారు. ఆల్రెడీ ఎవరికో చనిపోయారన్న వార్త కూడా విన్నాం. శవం దొరికితే ఖర్చు వేసుకుని కూర్చునే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు దయచేసి అవకాశం ఇవ్వద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రజనీ గారు, వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి మేడం? మీరు వాస్తవంగా క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తూ ఉంటారు, ప్రజలతో మమేకం అవుతూ ఉంటారు. సో గ్రౌండ్లో రియాలిటీ ఏంటి? అవ్వాతాతలు నిజంగా ఏమనుకుంటున్నారు ఈ వాలంటీర్ల రాజకీయం మీద, ఈ పెన్షన్ల వ్యవహారం మీద?
సార్, ఓపెన్ గా చెప్పాలంటే, యథార్థం మాట్లాడుకోవాలంటే, ఏదైతే వైసీపీ సానుభూతి పరులు వాళ్ళ ప్రపంచం తల్లకిందులైనా వాళ్ళ ఓటు పక్కకి పోవటం లేదండి, 100% పోవటం లేదు. మేము ఎంతో ప్రభావితం చేసినాం, రాష్ట్రానికి రాజధాని లేదని చేసాం, పోలవరం పూర్తి కాలేదని చేసాం, మీ బిడ్డలకి ఉద్యోగాలు లేవని చేస్తున్నాం. అయినా కానీ వాళ్ళ ఓటు చెక్కు చెదరట్లేదండి. అసలు ఏం చేస్తే వాళ్ళు మారుతారు, ఒక రకమైన ట్రాన్స్ కి గురైపోయారేమో అనేంత అనుమానం ఉందండి. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి వెళ్తున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. బామ్మ, నీకొచ్చే పెన్షన్ గురించి నువ్వు ఆలోచించొద్దు, ఎవరు పులివెందుల సొమ్ము ఎవరు, హెరిటేజ్ లో డబ్బులు ఎవరు, ప్రభుత్వ ఖజానా నుంచి వస్తుంది, రేపు ప్రభుత్వం మారినా నీ ఇంటికి వచ్చి ఇదే వేలు ముద్రేసి పెన్షన్ తీసుకోవచ్చు, నీకే ఇబ్బంది లేదు అన్నా సరే అసలు వాళ్ళు ఒక రకంగా మాకు జగనన్న ఉంటే చాలు అనే ఒక ఒక అవగేషన్లోకి వచ్చారండి. కానీ నీ సంగతి ఓకే, పెన్షను, నీ బిడ్డల భవిష్యత్తు ఏంటి, నీ మనవాళ్లకు ఉద్యోగాలు ఏంటి అంటే కొద్ది గొప్ప ఆలోచించడం బిగిన్ చేశారు.
ఓకే
ఇతనుంటే నాకు మాత్రమే పెన్షన్ ఉంటుంది, ఎవరున్నా నాకు పెన్షన్ వస్తుంది, ఇతను పోతే నా బిడ్డలకి మనవాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి, పంటలకి పోలవరం పూర్తయితే నీళ్లు వస్తాయి, రాష్ట్రానికి రాజధాని వస్తుంది, ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఆలోచించడం బిగిన్ అవుతుందండి. కానీ కమ్యూనిటీ ఓట్లు ఉంటాయి చూడండి, వైసీపీ సానుభూతి పరులు ఎస్పెషల్ గా కొన్ని రెడ్ల ఓట్లు. ఎందుకంటే కొన్ని ఏరియాలోకి వెళ్ళినప్పుడు, ఆ బజార్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు రాకండి, మేము ఖచ్చితంగా మేము ఆ జగనన్నకే వేస్తామంటున్న వారొక్కరేనండి. కొద్ది గొప్ప ఎస్సీ ఓట్లు ఎస్టీ ఓట్లు కూడా మారుతున్నాయండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలో చాలా మంది అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో మార్పు బిగినైంది. మా నోరు కొట్టింది ఎవరో మాకు అర్థమవుతుంది అంటూ కొంత మార్పు బిగినైంది. సో దాని తర్వాత కొద్ది గొప్ప స్కూల్ టీచర్లు ప్రభావితం అయ్యారు.
okay
గవర్నమెంట్ కి సంబంధించి పోలీస్ ఆఫీసర్లు మాకు సరెండర్ లీవ్స్ ఆపేశారు, మా టీఏడిఎల్ ఆపేశారు అంటూ వాళ్ళు ప్రభావితం అయ్యారు.
okay
ఇంతమంది వ్యతిరేకత కనపడుతున్నా మాకేంటో ఓట్ల గురించి అసలు అర్థమే కానీ ఒక పెద్ద టాస్క్ అండి. So whatever it may be, TDP Janasena BJP కూటమి ఓట్లు ఎక్కడికి పోకుండా ఒకే యాంగిల్లో పడితే తప్ప ఈసారి ఎలక్షన్ అయ్యే పని లేదండి. చాలా టఫ్ అండ్ టఫ్ గా ఉంది. మరి వాళ్ళని ఏం చేశాడో మాకైతే తెలియదు, కానీ కొద్దో గొప్ప మార్పు కోసం ప్రయత్నిస్తున్నాం, వాళ్ళకి యథార్థాలన్నీ చెప్తున్నాము.
right
ఎనీవే వాళ్ళు మారాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అండి. ఎందుకంటే బలవంత పెట్టో భయపెట్టో ఒక మనిషి మనసులో మార్పు తీసుకురాలేము. సో చూడాలండి. ఎనీవే ఎలక్షన్ అయితే tough and tough గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి సార్.
okay yeah okay Rajani గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక శవ రాజకీయం నడుస్తుందని చెప్పాలి. వాస్తవాలు ప్రజలు గ్రహించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూద్దాం ఎట్లా ఉండబోతుందో. Thank you very much Rajani గారు.
నమస్తే అండి.